నమస్తే, నేను మిర్ద్ర. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని
మండల కేంద్రమైన గోనెగండ్ల గాజులదిన్నె ప్రాజెక్టు సమీపంలో గాజులదిన్నె ప్రాజెక్టు నుండి 14 గ్రామాలకు త్రాగునీరు అందించాలనే లక్ష్యంతో ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బి.వి జయనాగేశ్వర్రెడ్డి ఆదేశాల మేరకు గోనెగండ్ల టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి మండల నాయకుల ఆధ్వర్యంలో భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్డబ్ల్యూఎస్ ఏఈ శ్రీనివాసరెడ్డి, టీడీపీ మండల కన్వీనర్ నజీర్ సాహెబ్, తిరుపతయ్య నాయుడు, రమేష్ నాయుడు, బేతల బడస, ఎన్వి రామాంజనేయులు, గాను భాష, గద్వాల రవికుమార్ నాయుడు మాట్లాడుతూ నియోజకవర్గంలో ఉండే ప్రతి గ్రామానికి త్రాగునీరు అందించాలనే లక్ష్యంతో ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్రెడ్డి పనిచేస్తున్నారని, అధికారంలోకి వచ్చి 40 రోజుల్లోనే అభివృద్ధి పనులకు చేపడుతున్నామని, అందులో భాగంగా మల్టీ విలేజ్ స్కీమ్ పనుల కోసం 19.5 కోట్ల నిధులతో పనులను ప్రారంభించామని, ఇది పూర్తయితే ప్రజలకు తాగునీటి సమస్య ఉండదన్నారు. ఈ కార్యక్రమంలో చంద్రశేఖర్, శ్రీధర్ నాయుడు, రంగస్వామి నాయుడు, మదీనా, నూరా, కొత్తింటి పకుర్దీన్, గాజుల దిన్నె ప్రభాకర్, గాజుల దిన్నె చంద్ర, మాలిక్, జానీ, బాబు నాయుడు, నగిరి అక్బర్, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మనకు మల్టీ విలేజ్ స్కీమ్ ద్వారా మనకు గాజుల దిన్నె అండ్ 14 అదర్ హ్యాబిటేషన్స్ అని 19.5 క్రోర్స్ శాంక్షన్ కావడం జరిగింది జల్ జీవన్ మిషన్ కార్యక్రమంలో భాగంగా. దానికి సంబంధించి ఆ వర్క్ మనకు ఈరోజు గ్రౌండింగ్ అవడం జరుగుతుంది. ఇక్కడ గాజులదిన్నె ప్రాజెక్ట్లో మనకు 6 మీటర్ డయాతో ఇంటేక్ వెల్ కడుతున్నాము, రా వాటర్ కలెక్షన్ వెల్ అంటాము. దీని తర్వాత మనకు ఫిల్టర్ బెడ్లు, తర్వాత పైప్ లైన్ వర్క్ కంటిన్యూషన్ జరుగుతుంది. దీనికి మనకు అగ్రిమెంట్ టైం వచ్చి 1.5 ఇయర్ ఉంది. ఆల్రెడీ 3 మంత్స్ అయింది మనకు. నెక్స్ట్ 1.5 1 ఇయర్ 3 మంత్స్లో ఈ ప్రాజెక్టు కంప్లీట్ చేయడానికి మ్యాక్సిమం కృషి చేస్తాం. ఆర్డబ్ల్యూఎస్ ఏఈ శ్రీనివాసరెడ్డి అండి.
ఈరోజు గాల్దిన్న ప్రాజెక్ట్ మల్టీపర్పస్ స్కీమ్ కింద దాదాపు గతంలో జయనాగేశ్వర్రెడ్డి సార్ గారు 11 గ్రామాలకి 11 కోట్లతో ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది గత 5 సంవత్సరాల కిందట. ఈ కార్యక్రమాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పూర్తిగా దీన్ని ఆపేసడం జరిగింది. అదేవిధంగా ఈ 11 గ్రామాలు కాకుండా ఇంకా 3 గ్రామాలు రాళ్ళదొడ్డి, ఎర్రగోట, కడిమెట్ల గ్రామాల్ని ఈ స్కీమ్ కింద అడాప్ట్ చేసి 19.5 కోట్లను దీన్ని ఎస్టిమేషన్ పెంచడమైనది. అందులో భాగంగా మన మండలానికి వచ్చేస్తే గాజులదిన్న, కైరవాడి, పుట్టపాశం, వెంగోడు, తిప్పనూరు, పెద్దనేటూరు, అదే చిన్ననేటూరు, అదేవిధంగా కులుమాల, పిల్లిగుండ్ల, నడుపుల, ఒంటరిదిన్న, ఎర్రబాడు, ఈ వీరంపల్లి వరకు ఈ డ్రింకింగ్ వాటర్ సంబంధించి ఒక ఏకైక వ్యక్తి, ఒక మగాడు మనగాడు మన జయనాగేశ్వర్ రెడ్డి ఈ స్కీమ్ని 3 నెలల లోపల, వీళ్ళు సంవత్సరం 3 నెలలు అంటున్నారు కానీ 3 నెలల లోపల అన్ని కార్యక్రమాలు పూర్తి చేసి ప్రతి రైతుకు కానీ, ప్రతి మనిషికి కానీ, ప్రతి విలేజ్కి కానీ మంచినీటి సౌకర్యం కలలి.
2019లో జయనాగేశ్వర్ రెడ్డి గారు తీసుకున్నారు. 13 గ్రామాలకు తాగునీటి సౌకర్యం కోసము ప్రతి ఊర్లో ట్యాంక్ కట్టించినాడు. ప్రతి ఊర్లోకి పైప్ లైన్ అంతా అయిపోయింది. ఇక్కడ ఉన్న తర్వాత గవర్నమెంట్ పడిపోయిన తర్వాత వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని ఆపేసింది, రివర్స్ టెండరింగ్ అని కేసి. అది అంతా అనవసరమైన పనులు చేసి ఆయన రివర్స్ టెండరింగ్ చేసి చేసి దాన్ని ముగియలేకపోయారు. లాట్ తెచ్చి యావో మూడు గ్రామాలను తెచ్చి దీన్ని అనుసంధానం చేసినారు. అసలు ఆయన చేసింది ఏమున్నది, వచ్చాడు ఏదో ఒక దిమ్మె కట్టే బొమ్మను పెట్టుకునే ఆయన అంతే, అంతవరకే. కానీ వైఎస్ఆర్ పార్టీ చేసింది అంటూ ఏం లేదు. అది ఈరోజు 13 గ్రామాలకి అప్పట్లో 19, అప్పుడు 13 కోట్ల 50 లక్షలు శాంక్షన్ చేసినాడు. తర్వాత ఈ 3 గ్రామాలు కలిపినాక మిగతాది ఇప్పటికి 19 కోట్ల 50 లక్షలకి ఈరోజు ఉంది. ఇప్పుడు జగన్నాథ్ రెడ్డి గారు 40 రోజులు అయింది ఆయన గెలిచి, ముందు దీన్నే స్టార్ట్ చేయడం అదొకటి బాగా అర్థం చేసుకున్నాడు. ఎందుకంటే ఆయన చేసిన స్కీమే కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అది 6 నెలలు 3 నెలలున్నర లోపలే ముగియాలని ఆయన ఇది. కాబట్టి కాంట్రాక్ట్లు ఎంత స్పీడ్ చేస్తే అంత మంచిది, మా గ్రామాలకు కానీ బాగుంటుంది. దాంట్లో నీళ్లు లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు దాంట్లో మనకి ఇప్పుడు ఏరియా వర్షాలు రాకుండా చుట్టుముట్టు పడుతున్నాయి, మన ఆధునిక డివిజన్ పడడం లేదు. కాబట్టి చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఈ కాంట్రాక్ట్ గారికి ఒకటే కోరుకునేది, ఇంత ముందు అంటే వాళ్ళు ఏం నష్టపోయినారో ఏం లేదు, అప్పుడున్న కాంట్రాక్ట్లు ఇప్పుడున్న కాంట్రాక్ట్లు తొందర చేస్తే అన్ని గ్రామాలకు బాగుంటుందని మా యొక్క అభిప్రాయం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు బేతాల్ భట్ట, జిల్లా మైనారిటీ సెల్ అధికార ప్రతినిధి.
గోనెగండ్ల మండలంలో ఒక పెద్ద ప్రాజెక్ట్ ఉన్నప్పటికీ ఈ మండలం కింద ఉన్నటువంటి గ్రామాలకు తాగునీటి సమస్య ఎన్నో ఏళ్ళ నుంచి తీవ్రంగా వేధిస్తుంది. ఈ మండలంలో ప్రాజెక్ట్ ఉన్నప్పటికీ ఎప్పుడు కూడా ఈ ప్రాజెక్ట్ నుంచి నీళ్లు సౌకర్యం మనకి ఎప్పుడు కల్పించలేదు. ఈ జల్ జీవన్ స్కీమ్ కింద 19 కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది. సంవత్సరం లోపు ఈ తాగునీటి సమస్య తీర్చాలని చెప్పి ప్రభుత్వము టార్గెట్ పెట్టింది. కాబట్టి కాంట్రాక్టర్ గారు త్వరగా పూర్తి చేసి ప్రభుత్వానికి మంచి పేరు తేవాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. నా పేరు గద్వాల రవినాయుడు.
ఈరోజు మండల కేంద్రమైన గోనెగండ్ల గాజులదిన్నె ప్రాజెక్ట్ సమీపంలో దాదాపు 19.5 కోట్ల వ్యయంతో నిర్మిస్తున్న ఈ యొక్క త్రాగునీటి గురించి ఈరోజు ప్రారంభోత్సవానికి ఇక్కడ విచ్చేసిన మన తెలుగుదేశం పార్టీ నాయకులకు, అభివృద్ధి వైపు చూశారు కాబట్టి మళ్ళీ అవకాశం ఇచ్చారు. ఖచ్చితంగా ఈ యొక్క గోనెగండ్ల గ్రామంలో త్రాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఈ యొక్క సమస్యను ఖచ్చితంగా పరిష్కరిస్తానని చెప్పి పలు దఫాలుగా చెప్పారు. అదే మాటను కట్టుబడి ఈరోజు దాదాపు 19.5 కోట్ల వ్యయంతో ఈ యొక్క 13 గ్రామాలు గోనెగండ్ల మండలంలో, అదేవిధంగా ఎమ్మిగనూరు మండలంలో 3 గ్రామాలను కలుపుకొని మంచి పుష్కలమైన త్రాగునీటిని ఇచ్చే దిశగా పయనించడం శుభపరిణామం. ఎందుకంటే ఈరోజు ఎటు చూసినా రాష్ట్రంలో అయితేనేమి, గ్రామాల్లో అయితేనేమి త్రాగునీటి సౌకర్యాలు సరిగా లేక మెదడు వాపు రోగాలు బారిన పడి తీవ్రంగా చిన్న పిల్లల కాడి నుంచి ప్రాణాలు కోల్పోతున్నారు. దీనిని ఈ యొక్క మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క గ్రామీణ నీటి సరఫరా విషయం అయితేనేమి, పంచాయతీరాజ్ విషయం అయితేనేమి క్షుణ్ణంగా పరిశీలించుకొని ఈ యొక్క గ్రామాల్లో నెలకొంటున్న త్రాగునీటి సమస్యల్ని పరిష్కరించే దిశగా కృషి చేస్తున్నారు. అదేవిధంగా జయనాగేశ్వరరెడ్డి గారి సారథ్యంలో ఈ యొక్క 5 ఏళ్లలో ఈ అభివృద్ధి పరుగులు పెట్టించి ప్రజా సమస్యలు ఎక్కడున్నా పరిష్కరించే దిశగా కృషి చేయుటకు ఈ యొక్క ఉమ్మడి ఎన్డీఏ కూటమి మిత్రులంతా కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. నా పేరు గానియా భాష, జనసేన పార్టీ నియోజకవర్గ మీడియా ఇన్ఛార్జ్.
చాలా సంతోషకరమైన దినం అనుకుంటున్నాము. మా గోనెగండ్ల గ్రామంలో తాగునీరు సాగునీరు చాలా ప్రాబ్లం ఉండింది. మాకు పక్కనే అదృష్టం ఉన్నట్ల గాజులు తిన్న ప్రాజెక్ట్ ఉండి మాకు తాగనీక నీరు లేదంటే వేరే మండలాల వాళ్ళు ఏం మాటలు మీ పక్కనే ప్రాజెక్ట్ ఉంది తాగునీరు లేదా అనే కాటికి వచ్చింది. చాలా బాధాకరంగా ఆ మాట వినడానికి బాధగా ఉండింది. మాకు జయనాగేశ్వర రెడ్డి ఆయన దైవ రూపకంగా దైవమే మాకు ఆయన సెలెక్ట్ చేయడం జరిగింది. గతంలో 2014లో కూడా తాగునీటి పైన ఆయన ఎంతో శ్రద్ధ పెట్టి అన్ని శాంక్షన్ చేయడం కూడా జరిగింది. కానీ నెక్స్ట్ 2019లో ఓడిపోవడం వలన ఇది స్కీములు అట్టే నిలబడిపోయినాయి. ఈరోజు మరి ఇది స్టార్ట్ అయింది. మాకు తాగునీరు చాలా ప్రాబ్లం ఉంది. అది కాక తెలుగుదేశం ప్రభుత్వము బడుగు బలహీన వర్గాల కోసము, ఎస్సీ ఎస్టీ మైనార్టీల కోసము పోరాడే ప్రభుత్వం అని ప్రజలందరూ తెలుసుకోవాలా ఈ విషయము. గెలిచి 40 రోజులు కూడా కాలే, మా స్కీములు అన్నీ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మాకు ఇది మంచి శుభ పరిణామం అని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను. మండల ఉపాధ్యక్షుడు ఎన్వి రామాంజనేయులు, గోనెగండ్ల.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.